నమస్కారం అండి. నా పేరు వెంకటకృష్ణ సాయి. ఆ, నేను మైలారు ఇన్ఫ్రా అనే కంపెనీకి ఓనర్. అండ్ మేము ఇక్కడ architectural, structural, interiors, three D views, తర్వాత వచ్చేసి వాల్యుయేషన్ వర్క్స్ ఏమైనా ఉన్నా చేస్తాము. సో మన దాంట్లో మేజర్గా మేము చేసిన వర్క్స్ వచ్చేసి అపార్ట్మెంట్స్, కమర్షియల్ కాంప్లెక్సెస్, తర్వాత డూప్లెక్స్ హౌసెస్ చేసాము. సో మేము మేజర్లీ కన్సల్టేషన్ ఇస్తాము మేము ఇచ్చిన సర్వీసెస్ అన్నిటికీ. అలానే సేమ్ టైం డిజైన్స్ కూడా ప్రొవైడ్ చేస్తాము అండ్ కన్స్ట్రక్షన్ కూడా చేస్తాము. సో మా దగ్గర వచ్చేసి కన్స్ట్రక్షన్ తీసుకున్న వాళ్ళకి డిజైన్స్ అనేవి మేము ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నాము. And army and police services వాళ్ళకి ఎక్స్ట్రా డిస్కౌంట్స్ ప్రొవైడ్ చేస్తున్నాము. అండ్ మా సర్వీసెస్ ఏవేవి ఉన్నాయో అవన్నీ మీకు డీటెయిల్స్ ఇస్తాను.
చెప్పి ఈ మెటీరియల్ ఎక్కడ?
సో మా ఆఫీస్ వచ్చేసి సాయి గోల్డ్ ప్లాజా, ఎర్రగుంట్ల బైపాస్ రోడ్లో, ఆ, పాత భారత్ హాల్ ఏరియాలో ఉంది మా ఆఫీస్ అనేది. సో ఎవరికైనా ఏదైనా సర్వీసెస్ రిక్వైర్మెంట్ ఉన్నా కూడా తప్పకుండా మా దగ్గరికి రావాలని.
ఈ దీనికి సంబంధించిన మెటీరియల్ అంతా యాడ్ నుంచి తెస్తున్నారు సార్ మీరు?
ఆ, మేము డైరెక్ట్ కంపెనీ నుంచి పర్చేస్ చేస్తున్నాము ఏదైనా కూడా. సో ఏదైనా మెటీరియల్ కానీ, సిమెంట్ కానీ, స్టీల్ కానీ ఏదైనా మేము కంపెనీ నుంచి. అండ్ ఇంటీరియర్కి సంబంధించిన ఏ వుడ్ వర్క్ ఏది ఉన్నా సరే మనం అంతా ఆల్రెడీ కంపెనీస్తో టైఅప్ అయినాం, సెంచరీ, ట్రోజన్. సో అలాంటి వాటి దగ్గర నుంచి తీసుకొస్తాము డైరెక్ట్గా వాళ్ళ దగ్గర నుంచే. అండ్ నాకు ఇక్కడ లోకల్ వెండర్స్ కూడా కొంతమంది ఉన్నారు. సో వాళ్ళ దగ్గర నుంచి కూడా చిన్న చిన్న ఐటమ్స్ ఏమున్నా కూడా అన్ని పర్చేస్ చేస్తున్నాను. సో అలా.
ఇది మొదటి ఆఫీసా ప్రొద్దుటూరులో, ఇంకా ఏదైనా బ్రాంచెస్?
బ్రాంచెస్ అంటే మేము పార్ట్నర్షిప్ బ్రాంచెస్ ఉన్నాయి మాకు. ఆ, విశాఖపట్నంలో ఒకటి అండ్ హైదరాబాద్లో ఒకటి. అక్కడ మేము వాళ్ళతో పార్ట్నర్గా చేస్తూ ఉంటాము. సో డిజైన్స్ అక్కడ చేస్తున్నాను, ఇక్కడ చేస్తున్నాను.
అంటే
ఇక్కడ కన్స్ట్రక్షన్ కూడా ఓవరాల్ ప్రాజెక్ట్స్ తీసుకోవాలని ఇక్కడ చేస్తున్నాను. అక్కడ కన్స్ట్రక్షన్ ఓన్లీ డిజైన్స్ అక్కడ అయితే, కన్స్ట్రక్షన్ మా పార్ట్నర్స్ చూసుకుంటారు.